మీడియా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో అనంతపూర్ టౌన్లో ఎన్టీఆర్ ప్రాంగణంలో ఈ నెల 10వ తేదీన సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని కూటమి నాయకత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. లక్షలాదిగా ప్రజలు, మహిళలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సభ ముఖ్య ఉద్దేశం గత 14 నెలల్లో మేనిఫెస్టోలో ఏమైతే కూటమి వాగ్దానం చేసిందో దాన్ని 100% పూర్తి చేసిన సందర్భంగా ఈ యొక్క దేశంలో తెలుగు వారందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ అనంతపురం పట్టణం ఎన్నుకొని ఈ యొక్క రాయలసీమ నుంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పి అధిష్టానం నిర్ణయించింది. దానిలో భాగంగా ఉమ్మడి జిల్లా ఎంపీలు, MLAs and MLCs, Telugu Desam party కుటుంబ సభ్యులు, అట్లాగే మా తోటి సహచర జోనల్ ఇన్ఛార్జీలు, మా సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు, అట్లాగే మా సోదరుడు రాజు గారు, వీరందరూ కూడా ఇక్కడ పర్యవేక్షణ చేస్తున్నారు. దీన్ని తప్పకుండా ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ నిర్వహించిన సభల్లో అన్నిటికన్నా కూడా ఈ రాయలసీమ వాసులు దీన్ని బ్రహ్మాండంగా జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తూ
అందరికీ నమస్కారం. నిజంగా చంద్రబాబు నాయుడుకి మనం అందరం కూడా మా జిల్లా వాసులు ఆయనకు ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఈ జిల్లాని ఎన్నుకోవడం, ఈ ఏదైతే సూపర్ హిట్ సూపర్ 6 పథకాలు ఏదైతే ఉన్నాయో సూపర్ హిట్ సభ ఇక్కడ పెట్టడం నిజంగా మేమందరూ కూడా సంతోషిస్తున్నాం. ఈ సభని జయప్రదం చేయడానికి మా రాష్ట్ర నాయకులు అలాగే జిల్లా నాయకులందరూ కూడా కృషి చేసి ఈ సభని దిగ్విజయం చేయడం మా బాధ్యత. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు తండోపతండాలుగా. వాళ్ళకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి మా ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకులు కూడా ఉన్నారు. ఏదేమైనా కూడా ఇంతమంది ప్రజాప్రతినిధులు మన జిల్లాకు రావడం చాలా సంతోషకరం. ఈ కరువు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారంటే ఇంకా ఏ వరం ఇస్తారో మా జిల్లాకు అనేది కూడా మేము ఎదురు చూస్తున్నాం. ఆయన ఎందుకంటే రావడం ఊరినే రాడు, ఏదో ఒక వరం ఇచ్చి జిల్లాని ఇంకా కూడా ఆదుకోవడానికి ఆయనే ప్రయత్నం చేస్తాడు. ఈ జిల్లా ఈరోజు ఈ పరిస్థితిలో ఉంది. హంద్రీనీవా ప్రతి ప్రాంతానికి కూడా వెళ్తున్నాయంటే దానికి కారకుడు, ముఖ్య కారకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే. అలాగే ఇంకా కూడా రకరకాల కార్యక్రమాలు కూడా చేయాల్సిన పరిస్థితి ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం నిజంగా గొప్ప విషయం. చాలా చోట్ల పంచాయతీరాజ్ రోడ్లు కూడా గడిచిన 5 ఏళ్ళు పూర్తిగా అధ్వానంగా తయారైనాయి. ఆయన ఆధ్వర్యంలో రోడ్లన్నీ కూడా బాగుపడతాయని ఆశిస్తున్నాం. అలాగే పంచాయతీ నిధులు కూడా రిలీజ్ కాబోతున్నాయి. చాలా సంతోషకరం. మనమందరూ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఏదేమైనా కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దానికి ఈ సభే జరగబోయే సభ మా రాష్ట్ర నాయకులు చూసుకుంటున్నారు. ఏ విధంగా చేయాలి, ఏ విధంగా దీన్ని కోఆర్డినేట్ చేయాలి, వాళ్ళు ఇక్కడే ఉండి అన్నీ ఏది బాగా జరుగుతుంది అనేది వాళ్ళే అన్నీ కూడా పరిశీలిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ సూచనల ప్రకారంగా చేస్తూ ముందుకు.
ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమము ఈ నెల 10వ తేదీన అనంతపురం ఉమ్మడి జిల్లాలో జరగబోతుంది. ముఖ్యంగా అనంతపురం పట్టణంలో జరగబోతా ఉంది. గత 42 ఏళ్ల చరిత్రలో ఈ రాష్ట్ర ప్రోగ్రాం ఫస్ట్ టైం అనంతపూర్లో చేస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తలు, అలాగే జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ నెల 10వ తారీఖున సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాన్ని అనంతపూర్ జిల్లా కేంద్రంగా నిర్వహించడం, జిల్లా వాసులందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు, స్థానిక నాయకత్వం అందరూ కూడా అనంతపూర్ జిల్లాకి కేటాయించమని చెప్పి రాయలసీమలో జరపాలనేటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆహ్వానించి మాకు అవకాశం ఏంటని కోరిక మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం. రెండోది, 4 జిల్లాల్లో అనంతపూర్ జిల్లా 100కి 100% కూటమికి సీట్లు అందించినటువంటి జిల్లా. మొదటి నుంచి అనంతపూరు ఏ కార్యక్రమం ఇచ్చినా అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నటువంటి జిల్లా అనంతపూర్ జిల్లా. పార్టీ కార్యక్రమాల్లో ఏ చిన్న కార్యక్రమం అయినా పెద్ద కార్యక్రమం అయినా విజయవంతంగా నిర్వహించినటువంటి ఘనత అనంతపూర్ జిల్లాది. సూపర్ 6 సూపర్ హిట్ గురించి వైఎస్ఆర్సిపి అనేక విష ప్రచారాలు నిర్వహిస్తుంది. తెలుగుదేశం పార్టీ మిషన్ రాయలసీమ గురించి మాట్లాడినా, హెచ్ఎన్ఎస్ఎస్ గురించి మాట్లాడినా, లేకపోతే కియా పరిశ్రమలు కానీ, నూతనంగా తీసుకొస్తున్నటువంటి విద్యుత్ పరిశ్రమలు కానీ, గత సంవత్సర కాలంగా సోషల్ మీడియా ద్వారా సాక్షి పత్రికా మీడియా పదే పదే ఒక విష ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు.